హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం శివ కుండలిని ఆశ్రమం లోటస్ టెంపుల్కి వచ్చినాం. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఎంత అందంగా ఉంది చూడుండ్రుల్లా, నిజంగా చాలా అద్భుతంగా ఉంది. ముందైతే ఇక్కడ పెద్ద ధ్వజస్తంభం అయితే ఉంది. ఇదంతా ముందు పార్క్ లాగా వచ్చింది. మంచిగా గ్రీనరీతోని కూర్చోడానికి ప్లేస్ కూడా ఉంది, చైర్స్ ఉన్నాయి. అద్భుతంగా ఉంది కదా ఫ్రెండ్స్. ఇది చిలుకూరికి దగ్గరలోనే. చిలుకూరు వచ్చిన వాళ్ళు ఈ లోటస్ టెంపుల్కి రావచ్చు. ఇలా LOTUS TEMPLE లోపలికి అయితే ఇట్లా స్టెప్స్ ఉన్నాయి, వెళ్దాము. వ్యూ అయితే బయట నుండి నిజంగా అద్దిరింది ఫ్రెండ్స్. నిజంగా ఎంత పీస్ఫుల్గా ఉందండి. ఇక్కడ పక్కన మెయిన్ టెంపుల్ పక్కనే ఇలా ఉంది. డైమండ్ షేప్లో పెట్టారు స్వామిని. ఇట్లాను అంతే. ఇది ఫ్రెండ్స్ కలశం శంభులాగా ఉంది. చిన్న గుడినే కానీ కలశం శంభులాగా ఎంత మంచిగా పెట్టారో చూడండి. లోపల శివుడు, శంకరుడు. ఇది ఇలా చుట్టూతా తిరుగుతున్నాము. ఏనుగు ఏనుగు ఆ తొండంకి గంట ఎంత అద్భుతంగా ఉందంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి.
కాళ్ళు కాలుతాయినా
వావ్. ఇంకా మేము వచ్చేసరికి చిలుకూరి బాలాజీ నుండి ఓం శాంతి మ్యూజియం చూసుకొని ఇక్కడికి వచ్చినాము. ఇక్కడికి వచ్చేసరికి రెండు అయింది. కొంచెం ఎండ ఉంది కానీ నాలుగైదు గంటలకైతే సాయంకాలం అయితే ఇంకా ప్రశాంతంగా ఉంటుంది. చాలా మంచిగా ఉంది ఫ్రెండ్స్ నిజంగా. అక్కడ LOTUS TEMPLE పక్కన అయితే బ్యాక్ సైడ్ అహోమ్ కిచెన్ అని ఉంది చూడండి ఫ్రెండ్స్.
అవునా?
ఇక్కడంతా కూర్చోవడానికి ముందు చైర్స్ అన్ని షాప్స్ అన్నీ ఉన్నాయి. ఏదైనా తినడానికని జ్యూసు అట్లాంటివన్నీ దొరుకుతాయి అక్కడ. సైడ్ నుండి చూస్తుంటే ఎంత అద్భుతంగా ఉంది కదా ఫ్రెండ్స్.
ఇది చూడండి ఎంత బాగుందో, ఇట్లా మంచిగా అనిపిస్తుంది నిజంగా. చుట్టూ ఏదైనా పూల తీగలు వేసుకోవడానికి మండపం లాగా గుండ్రగా పెట్టేసిండ్రు. వైపున ఒక ఏనుగు, ఇటువైపున ఒక ఏనుగు, ఏనుగు పైన ఒక భటుడు ఎక్కినట్టు కూర్చున్నట్టు చూడండి మస్తుంది కదా. సేమ్ అటువైపున మనం ఇంతకుముందు కలశం చెంబు టెంపుల్ ఎట్లా చూసినామో ఇక్కడ కూడా కలశం చెంబు టెంపుల్ ఉంది సేమ్. అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్ నిజంగానైతే ఈ ప్లేస్. మీరు చిలుకూరు వస్తేనైతే అస్సలు మిస్ కావద్దు. మా కన్నయ్య అయితే మస్తు ఎంజాయ్ చేస్తాండి.
లోపలికి రా, దాటు.
ఈ రైట్ సైడ్ ఒకటి, లెఫ్ట్ సైడ్ ఒకటి కలశం చెంబు గుడి. ఈ మందిరం లోపల ఇదివరకు ఉన్నట్టే ఇక్కడ కూడా డైమండ్ షేప్ లో ఇలా వచ్చింది. స్వామివారు ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారు ఉన్నారు. ఓం నమో వెంకటేశాయ. అందరూ చల్ల వెంకటేశ్వర స్వామి దగ్గర ఇట్లా ఉంటేనైతే ఎంత హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్ నాకైతే.
అందరూ మంచిగా ఉండాలని అయితే నేను కోరుకున్నా. ఇట్లా దేవుడికి దగ్గరగా వెళ్ళి చూసుడైతే మస్తు అనిపించింది ఫ్రెండ్స్. నిజంగా స్వామి సాక్షాత్తు ముందు ఉన్నాడా అనిపించింది. ఇక్కడికి రావడం అయితే నిజంగా ఒక హ్యాపీగా ఫీల్ అయినాం మేమైతే. ఇక ఇక్కడ నుండి కమల్ ధామ్ అని ఉంది చూడండి ఇక్కడ ఎంట్రన్స్లో, టెంపుల్కి కింద స్టార్టింగ్లో. ఇట్లా పైకి అయితే మేము వెళ్తున్నాం దర్శనం కోసం. ఇక్కడ ఈ ఏనుగులు అయితే అబ్బాయి ఎంత మంచిగా శిల్పము శిల్పాలు ఎంత మంచిగా చేసిండ్రంటే నిజంగా హ్యాట్సప్ చెప్పాల్సిందే చేసిన వాళ్ళకైతే. శివుని ముందుకైతే గర్భగుడి ముందుకైతే వచ్చేసినాం ఫ్రెండ్స్ గిట్లా. అయితే ఇక్కడ మిడిల్లో గర్భగుడి ఉంటుంది కదా, గర్భగుడి చుట్టూతా దేవతా విగ్రహాలు ఉంటాయి. మనం ఫస్ట్ ఫస్ట్ అయితే ఇక్కడ వినాయకుడిని మొక్కుకున్న తర్వాత పక్కనే సీతారాములు ఉంటారు. ఆ తర్వాతనైతే ఇట్లా మంచిగా చుట్టూతా ఉంటారు దేవత విగ్రహాలు. ఇక్కడ రాధాకృష్ణులు. మండపాలు చూ మండపాలు చూడండి, పైన గోపురం పెట్టినట్టే ఎంత మంచిగా ఉందో. అంటే మామూలుగా ఒక గోడకు పెట్టినట్టు కాకుండా ఇట్లా మంచిగా ఉంది, ఒక టెంపుల్లో పెట్టినట్టు. వెంకటేశ్వర స్వామి అమ్మవార్లతో సహా ఇక్కడ అయితే ఉన్నారు. మంచిగా అనిపించింది ఫ్రెండ్స్ నిజంగా చూస్తుంటేనైతే. ఇక్కడ మొత్తం ఓన్లీ పింక్ అండ్ వైట్, అంటే మొత్తం తామర పుష్పం ఏ రంగులతో ఉంటుందో అట్లనే ఉంది ఇక్కడనైతే. ప్రశాంతంగా కూర్చున్నారు, ఎక్కడోళ్ళు అక్కడ కూర్చుని మంచిగా ముచ్చట్లు పెడుతున్నారు. ఇక్కడ చూడండి నరసింహస్వామి అవతారము చూస్తుంటేనైతే ఒక్కసారి అమ్మా అనిపించింది.
ఆ తర్వాత మళ్ళా పక్కనే ఆంజనేయ స్వామి ఉన్నాడు. జై హనుమాన్. అంతే, ఇంకా చుట్టూత తిరిగేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు గర్భగుడిలోకి స్వామిని దర్శించుకోవడానికని వెళ్ళొచ్చు మనము. పైన చూడండి ఆర్ట్ ఎంత మస్తు ఉందంటే నిజంగా చుట్టూత అద్భుతంగా. రో ఇక్కడ తామర పుష్పాల పెటల్స్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రాజుల కోటలాగా ఎంత మంచిగా డెకరేషన్స్ హైలైట్ ఉన్నాయి నిజంగా అక్కడంతా. అంటే ఇక్కడ వాల్ డెకరేషన్స్, ఇవి కలర్ డెకరేషన్స్ కాదు కదా. ఎంత అద్భుతంగా అందంగా ఉంది ఫ్రెండ్స్ నిజంగా. లోటస్ ఎట్లుంటుందో ఏకదమ్ అట్లనే దించేసిండ్రు అక్కడ గోడలు అన్నీ కూడా. ఇక్కడ ఒక్కటి ప్రత్యేకత ఏంటంటే నిజంగా నచ్చింది, ప్రతి ఒక్కరు శివుడికి అభిషేకం చేయొచ్చు. మనం శివుడి నెత్తి మీద నీళ్లు పోయొచ్చు అనమాట శివలింగం పైన. అంటే లైన్గా వరుస పెట్టుకొని, అంటే ఇక్కడైతే ప్రస్తుతానికైతే టిక్కెట్ అయితే ఏం తీసుకోలేదు, స్పెషల్ రోజులలో తీసుకుంటారంట టికెట్స్ కూడా. ఇక్కడ శివలింగానికైతే ఒక ప్రత్యేకము ఉందులో ఏందంటే, మా కన్నయ్య చూడండిలా ఎంత మంచిగా ఆడుకుంటాడో ఇక్కడ, నా ఫ్రెండ్ ఫ్రెండ్ అంటాడు ఆంజనేయ స్వామిని. ఇక్కడ శివలింగానికి ఏం ప్రత్యేకత ఉందంటే ఫ్రెండ్స్, అయితే ఒక సాధువు ఉంటారంట పురుషోత్తము అనే అతనికి నర్మదా నది తీరంలోనంట ఈ శివలింగము దొరికిందంట ఫ్రెండ్స్. ఆ శివలింగాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించిందంట. ఈ శివలింగంకి ఇంకా ఏంటంటే మనిషికి ఉండే చిహ్నాలు కూడా కొన్ని కొన్ని కనిపిస్తాయి ఇక్కడ అనేసి ఇక్కడ బోర్డు మీదనైతే రాసి పెట్టున్నది బయట. అక్కడ వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, మనుషులకు ఉండేటట్టు గుణం ఉన్నది ఇక్కడ శివలింగానికి అని అంటున్నారు. ఇక్కడ శివలింగం ముందైతే అమ్మవారు కూడా ఉంది, వెనకాల ఉన్నాడు చూడండి పురుషోత్తం మహారాజ్ అంట సాధువు ఆయననంట. సో ఇక్కడ మన దర్శనం అయిపోయిన తర్వాత, అంటే అభిషేకం అయిపోయిన తర్వాత తీర్థం కూడా ఇస్తారు పక్కనే అయ్యవారుండి. ఇట్లా శివుడికైతే మంచిగా అభిషేకం చేయడం అయితే చాలా మనసుకు ప్రశాంతత అనిపించింది ఫ్రెండ్స్ నాకైతే. అందరూ మంచిగా ఉండాల స్వామి అని కోరుకున్నా. శివుడు బోలాశంకరుడు అంటారు కదా, ఏ కోరికలు కొడితే ఆ కోరికలను ఇచ్చేది బోలాశంకరుడు నంబర్ వన్ అంటారు కదా ఫ్రెండ్స్. ఓం నమ శివాయ. గిట్లా తీర్థ తీర్థ ప్రసాదం అయితే తీసుకొని మళ్ళీనైతే గిట్లా బయటకు వచ్చిన నేను. ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత మొత్తం చూడండి ఎంత మంచిగా ఉందో ఫ్రెండ్స్ నిజంగా. గోడలకి ఫినిషింగ్ టచ్ ఎంత బాగుందో. ఆ తర్వాతనైతే గిట్లా మళ్ళీ కిందికి వచ్చేసినాము మేము.
ముందు నుండి చూస్తే వ్యూ ఎంత అందంగా కనిపిస్తుందంటే నిజంగా ఇక్కడ చాలామంది ఫోటో స్పాట్, చాలామంది ఇంకా అందరు ఆల్మోస్ట్ ఇంకా ఫొటోస్ ఏక్దమ్ వస్తాయి ఫ్రెండ్స్. నిజంగా ఇక్కడ దిగుతానైతే అందంగా ఉంది కదా నిజంగా. సో అందరైతే ఫొటోస్ అయితే క్యూ కడతారు అనుకోండి ఇక్కడ. ఇదంతా బ్యాక్ సైడ్ ఫ్రెండ్స్. ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా మొత్తం లో లోటస్ పెటల్స్ ఎంత అందంగా కనిపిస్తున్నాయి చూసిండ్రా. పైననైతే అవతారాలు, స్వామివారి అవతారాలన్నీ, దశావతారాలన్నీ పైన కూడా మనకు కనిపిస్తున్నాయి ఇక్కడ. ఇదంతా బ్యాక్ సైడ్ ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఒకటి హోమగుండం కూడా ఉంది. అంటే హోమగుండం ప్లేస్ ఇది పెద్ద హాల్ లాగా ఉంది అనమాట. ప్రశాంతంగా ఇక్కడ రెస్ట్రిక్షన్స్ అంటూ ఏం లేవు ఫ్రెండ్స్. ఇక్కడ కూర్చోకుర్రి, అక్కడ కూర్చోకుర్రి, ఇది తినద్దు, అది తినద్దు, ఇట్లా మాట్లాడద్దు, ఫోటోలు దిగద్దు, ఇట్లనైతే అసలు ఏం అనిపించలేదు ఫ్రెండ్స్. మంచిగా అనిపించింది నిజంగా, ప్రశాంతంగా అనిపించింది. ఈ హాల్లో నాలుగు వైపులా నాలుగు నెమలిలు ఉన్నాయి. ఇక్కడ పురుషోత్తమ మహారాజు గారు కూడా ఉన్నారు, గురుజీ. చక్కగా రిలాక్స్ అయిపోవచ్చు ఫ్రెండ్స్. ఈవినింగ్ టైంలోనైతే రండి, కొంచెం టైం చూసుకొని, ఎండకి కొంచెం, ఎందుకంటే అబ్బాయి ఎండ పూటకు ఇంత దూరం అనిపిస్తుంది కదా, అందుకోసమని ప్రశాంతంగా ఎక్కడో అక్కడ కూర్చొని హ్యాపీగా మాట్లాడుకుంటున్నారు. ఇదంతా టెంపుల్కి ఎగ్జాక్ట్గా వెనకాల ఫ్రెండ్స్. అబ్బబ్బబ్బబ్బబ్బా చూస్తా అంటేనైతే నిజంగా కన్నుల పండగలాగుంది ఫ్రెండ్స్ నాకైతే. ఇక్కడ చూడండి మంచిగా ఈ మండపం, అదే ఎంత పిల్లర్స్, రౌండ్ పిల్లర్స్ వేసేసి మంచిగా దాని కింద చైర్స్. ఇక్కడ గోశాల కూడా ఉంది ఫ్రెండ్స్. అక్కడ ధాన్యాలు అవన్నీ తీసుకొని వాటికి పెట్టొచ్చు. తర్వాత ఇక్కడంతా షాప్స్, రెస్టారెంట్స్, కాఫీ, టీ ఏమన్నా తాగాలంటే ఇది అహోమ్ కిచెన్స్ అని ఇక్కడ ఉన్నాయి. ఇదేమో ఇక్కడ గురుకుల్ పాఠశాల కూడా ఉంటుందంట. స్వామి నారాయణ గురుకుల్ పాఠశాల కూడా దగ్గరలోనే వెనకాలనే ఉందంట. మా కన్నయ్య అయితే ఇంకా మస్తు ఖుషి. కన్నయ్యే కాదు, చిన్న పిల్లలు ఎవ్వరు వచ్చినా ఇక్కడ మస్తు ఆడుకుంటారు. గార్డెన్ కదా, గ్రీనరీ మొత్తం అంతా, ఎంత ఆటలు ఆడితే అంత ఆడుకోవచ్చు. ఎంత మస్తు అనిపించింది ఫ్రెండ్స్ మాకైతే. ఇంకా దీని వెనకాలని, అంటే ఎగ్జాక్ట్గా ఈ గుడి వెనకాలనే ఒక ప్లే గ్రౌండ్ కూడా పెద్దది ఉంది ఫ్రెండ్స్. టికెట్ అయితే ఇరవై రూపాయలు, ఓన్లీ ఇరవై రూపాయలే తీసుకున్నారు ఒక్కరికి. అయితే ఎంత మంచిగా ఆటలు ఆడొచ్చు అంటే ఫ్రెండ్స్, గేమ్స్ దగ్గర దగ్గర ఒక ఇరవై ఐదు గేమ్స్ దాకా ఉన్నాయి. మస్తు ఎంజాయ్ చేసినాం ఫ్రెండ్స్ మేమైతే. ఇక్కడ చిన్న పిల్ల, ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే చాలా చోట్ల చిన్న పోరగాన్లే ఆడతారు అవునా, కానీ ఇక్కడ వావ్ పెద్దోళ్ళు కూడా మస్తు ఎంజాయ్ చేయొచ్చు. అబ్బబ్బబ్బబ్బా సూపర్ అనిపించింది నాకైతే. వావ్ అనాల్సిందే ఇక్కడికి వస్తే. చిన్న వాళ్ళకన్నా పెద్దోళ్ళే మస్తు ఆడుకుంటారు ఫ్రెండ్స్. ఇక్కడ ఆటలు ఆడుకోవడానికి, ఎంజాయ్ చేయడానికి ఏజ్తో పనేముంది ఫ్రెండ్స్, దిల్ ఉండాలి కానీ. ఏమంటారు, కరెక్టే చెప్పిందా?
ఇది ఫ్రెండ్స్ LOTOUS TEMPLE విశేషాలు. మీరు ఇటు సైడ్ వచ్చినప్పుడైతే అస్సలు మిస్ కావద్దు friends. Please subscribe my channel, like and share. Bye bye.
మేమైతే మస్తు ఎంజాయ్ చేస్తున్నాం ఇట్లా.